హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి LB Nagar LPT మార్కెట్లో ఉంటుంది. సో పట్టు చీరల మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్తూనే ఉంటాను కదండి. పట్టు చీరలతో పాటు అన్ని రకాల fancy sarees, Banarasi varieties, daily wear collection కానీ, పెట్టుబడులకి సంబంధించిన చీరలు కానీ అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మదర్స్ డే రాబోతుంది. మదర్స్ డే సందర్భంగా శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ నుంచి ఆఫర్స్లో శారీస్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఫుల్ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇందులో ఫ్యాన్సీ వేర్ వెరైటీస్ ఉన్నాయి, కొన్ని కాంబో ఆఫర్స్ ఉన్నాయి, కొన్ని పట్టు చీరలు ఉన్నాయి, సెమీ గద్వాల్ టైప్ శారీస్ ఉన్నాయి, అన్నీ అన్నమాట. మిగతా డీటెయిల్స్ అయితే సార్ అడిగి తెలుసుకుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి మదర్స్ డే సందర్భంగా మనకి మంచి కాంబో ఆఫర్స్ ఉన్నాయి. పట్టు ఫ్యాన్సీలో కూడా మంచి ఆఫర్స్లో ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. అలానే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళు మాత్రం షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా ఉంటాయి. ఈ మదర్స్ డే సందర్భంగా ఈ 3 డేస్ అనేది ఈ సేల్ అనేది రన్ అవుతుందండి. షాప్లో ఉన్న ప్రతి ఎవరి శారీ కూడాను MRP మీద 30% డిస్కౌంట్ కూడా ఉంటుంది. తప్పకుండా షాప్ విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి సెమీ డోలా సిల్క్ ఇది. చిన్న కంచి బార్డర్ వచ్చేసి మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. ఇది క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది మా.
డిజైన్ కొత్తగా వచ్చిందండి, బార్డర్ కూడా బాగుంది. ఇలా జరీ వీవింగ్ బార్డర్. ఇందులో కలర్ చార్ట్ వచ్చింది చూడండి.
వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి కాంబో ఆఫర్లో ఇస్తున్నా అండి. 1300కి 2 శారీస్. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది.
1300 రూపీస్కి ఏవైనా రెండు చీరలు తీసుకోవచ్చండి. ఈ డిజైన్ కూడా బాగుంది. ఇందులో కొంచెం డార్క్ కలర్స్ వచ్చాయి. క్లాత్ సేమే ఉంటుందండి, మంచి ప్రీమియం క్వాలిటీ. ఇంకొక డిజైన్ కూడా వచ్చింది చూడండి. 1300 రూపీస్కి ఏవైనా 2 శారీస్ తీసుకోవచ్చు.
2 శారీస్
డిజైన్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా మనకి సెలెక్ట్ చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది. ఆఫీస్ వేర్కైనా బాగుంటాయండి ఇవి. మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి నార్మల్ వాష్ చేయొచ్చు, ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చు, సాఫ్ట్గా లైట్ వెయిట్లో
ఇన్ని కాంబినేషన్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయమ్మా.
ఇవి.
1300 2 శారీస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి టసర్ శారీస్ మా. ఇవి సెమీ టసర్ వస్తుంది.
చూడండి, మనకి శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా జూట్ వీవింగ్తో పాటు మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది మా.
ఇలా కడి బార్డర్స్ వస్తాయి రెండు వైపులా.
చూడండి, చూడండి, పల్ పార్ట్ ఇది. మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. చూడండి, ఇలా వస్తుందండి బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. ఇది కూడా 1500కి 2 శారీస్ అండి. చూడండి, 2 శారీస్.
1500కి 2 శారీస్.
ఈ ఆఫర్ అనేది ఈ 3 డేస్ మాత్రమే ఉంటుందండి, మదర్స్ డే వరకు.
3 డేస్ వరకు అండి ఆఫర్.
చూడండి, ఇది ఒక డిజైన్.
ఇంకొక ప్యాటర్న్లో గ్యాప్ బార్డర్ వచ్చింది,
చూడండి,
ఇదొకటి.
చూడండి, మీరు షాప్ విజిట్ చేసి కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. అలానే స్టోర్లో వచ్చేసి ఈ వీడియోలో కాకుండా స్టోర్లో ఉన్న శారీస్ కూడా ఆఫర్ నడుస్తుంది. ఎంఆర్పి మీద 30% డిస్కౌంట్ ఉందండి.
ఓకే,
ఈ వీడియోలో చూపించి
వీడియోలో చూపించిన చీరలు కాకుండా అంటే స్టోర్లో ఏ చీర తీసుకున్నా కూడా 30% డిస్కౌంట్ ఎంఆర్పి పైన.
ఎంఆర్పి మీద, ఆఫర్లో కాదు.
ఇవి ఆల్రెడీ ఆఫర్లో ఇస్తున్నారు ఇక్కడ మనకి.
కొంతమంది
మిగతా స్టోర్లో ఉన్నటువంటి కలెక్షన్ పైన 3 డేస్ వరకు ఉంటాయంటండి ఈ ఆఫర్స్.
ఎన్ని కాంబినేషన్స్ ఉందమ్మా? 1500 2 శారీస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి నారాయణపేట పైథానీ ఇది. చూడండి,
నారాయణపేట పైతాని. సో ఇక్కడ చూస్తే మొత్తం జరీ లైన్స్ ఇచ్చారండి, సిల్వర్ జరీతోను గోల్డ్ జరీతోను. బార్డర్స్ నారాయణపేట బార్డర్స్ ఇచ్చారు.
పళ్ళు వచ్చేసి మనకి పైథానీ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ జెర్ లైన్స్ ఉంటుందమ్మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే అండి.
ఓకే, సింగిల్ చీర, ఒక చీర.
సింగిల్ శారీ.
కాంబో ఆఫర్స్ ఉన్నవి కాంబో లాగండి, సింగిల్ ఉన్నవి సింగిల్ లాగా తీసేసుకోవచ్చు. కొరియర్ చేస్తారు. ఇప్పుడు ఇది ఒక చీర కావాలన్నా కూడా మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకొక డిజైన్ దాంట్లో.
బ్రోకెట్ శారీస్ కూడాను మునియా బార్డర్ కూడా వస్తుంది సేమ్ ప్రైస్లోనే.
సో చూడండి, మునియా బార్డర్తో కొన్ని వచ్చాయి. నారాయణపేట బార్డర్ ఆల్రెడీ చూసాం కదా. డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి చూడండి.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇట్లా.
ఓన్లీ 1300. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ టసర్ మా ఇది. చూడండి,
బాగుందండి. సెమీ టసర్లో డిజైన్స్ చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇదంతా కూడా టెంపుల్ బార్డర్ అనమాట.
అంతా కూడా సేమ్.
రెండు వైపులా సేమ్ ఇచ్చారు.
ఇదంతా కూడా ప్రింటెడ్ అండి, వీవింగ్ కాదు. పళ్ళు, ఇది బ్లౌజ్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి.
మంచి డిగ్నిటీగా ఆఫీస్ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
ఆఫీస్ వరకు చాలా బాగుంటాయి మా, సమ్మర్ వరకు కూడా బాగుంటాయి ఇవి. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ఇది 1350కి 2 శారీస్ అండి.
1350 రూపీస్ 2 శారీస్ అండి. ఈ ఆఫర్ కావాలి అంటే ఈ 3 డేస్ వరకు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. Mother's Day special offers. Colours designs చాలానే వచ్చాయి, ఒకసారి చూసేయండి. ఆన్లైన్లో
అండ్ పళ్ళు పార్ట్ ఇది చూడండి,
కొనాలి అనుకుంటే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. అలాగే మనకి స్క్రీన్ షాట్ ఉంటే ఏంటంటే షాప్కి వచ్చినప్పుడు కూడా ఈ చీర కావాలి అని మీరు చెప్పగలుగుతారు.
ఈజీ చూడండి. ఇలా ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 1350. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చందేరి మా.
నెక్స్ట్ చూద్దాం.
ఇది చందేరి సిల్క్ వస్తుంది మనకి. లెంత్ బార్డర్ వచ్చేసి Kanchi border, sari middle part అంతా కూడా యాంటిక్ జరీతో వీవింగ్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్,
పార్టీ వేర్ చీర అండి, చాలా బాగుంటుంది, గ్రాండ్గా కూడా ఉంది.
పళ్ళు రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 1025 రూపీస్ మాత్రమే ఇది సింగిల్ శారీ. చూడండి, 25 రూపీస్ మా.
1025 రూపీస్ అండి. ఇవేంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తాయి.
ఓకే చూడండి,
లైట్ వెయిట్ ఉండడంతో పాటు మంచిగా మనకి బడ్జెట్లో వస్తాయండి. ఇది చిన్న బార్డర్తో వచ్చింది చూడండి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా అలా డిజైన్ వచ్చేసింది. స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1025 రూపీస్ మాత్రమే సింగిల్ శారీ అండి. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ శారీ మా ఇది.
నెక్స్ట్ చూద్దాం. ఓకే,
చూడండి,
ఇలా చూడండి, ఇట్లా ఉంటుంది. మంచి గ్రీన్ కలర్, ఇలా గ్యాప్ బార్డర్, మొత్తం టోటల్ బూటా వచ్చింది చూసారా.
పై పాటు కూడా మనకి కాంట్రాస్ట్ పట్టేమా. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ అండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే సింగిల్ శారీ.
1250 రూపీస్ ఒక్క చీర అండి. Any single sari 1250 rupees.
చూడండి, ఇది ఒక డిజైన్, టిష్యూ లైన్స్ వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1250. ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ ఇది.
బెనారస్ ఫ్యాన్సీలోని మంచి మెరూన్ కలర్, చాలా లైట్ వెయిట్ ఉంది చీర.
చూడండి,
దానికి బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బిగ్ బుట్ట అండ్ స్మాల్ బుట్ట కూడా ఉందండి. చూడండి, పై పార్ట్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 సింగిల్ శారీ.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి, అడిషనల్గా ఉంటాయి. మీకు నచ్చిన చీర సెలెక్ట్ చేసేసుకోవచ్చు, 1500 రూపీస్. ఈసారి ఫ్యాన్సీలో డిజైన్స్ చాలా వచ్చేసాయి.
ఇవన్నీ కూడా ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే సింగిల్ శారీ. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కోటా శారీస్ మా ఇవి. మనకి బెంటెక్స్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. పై
సో సమ్మర్ కలెక్షన్ లేదంటే ఆఫీస్ వేర్కైనా బాగుంటాయి.
చూడండి,
ఇందులో బ్లౌజ్ ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది థ్రెడ్ వీవింగ్తో.
ఇలా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది, గ్యాప్ అనేది ఉండదు. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150 రూపీస్ మాత్రమే మా సింగిల్ శారీ. చూడండి, 1150.
1150.
చూడండి, ఆఫీస్ వరకు చాలా బాగుంటాయి మళ్ళీ. లైట్ వెయిట్ ఉంటుంది, స్టిఫ్ ఏమి ఉండదు, ఫాలింగ్ మెటీరియల్ ఇది. చూడండి, మంచి డిజైన్ ఇది.
చూసారు కదా, మంచిగా మనకి థ్రెడ్ వీవింగ్ తోనే వచ్చాయండి. ఎక్కడ ఏమాత్రం గుచ్చుకోకుండా సాఫ్ట్గా ఉంది. లైట్ కలర్స్, మంచి కలర్స్ వచ్చాయి ఇందులో. ఇలా చిన్నగా జరీ బార్డర్తో కావాలన్నా కూడా వచ్చేసాయి.
ఇన్ని డిజైన్స్, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 1150 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీలోనే మనకి బార్డర్లో సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇది.
బార్డర్లో సీక్వెన్స్ ఎట్లా
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ బుట్ట వస్తుంది. క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది విత్ సీక్వెన్స్ తోటి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
బ్రొకేట్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే అమ్మా.
1600.
1600. చూడండి,
డిజైన్స్ చూడండి, ఇందులో డిజైన్స్ ఉన్నాయి.
చూడండి, ప్రతి డిజైన్లో కూడా 2-3 కలర్స్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ మా. ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో సెమీ జార్జెట్ వస్తుంది ఇది. చూడండి, కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో మీనా వర్క్తో బుటా వెరైటీ కూడా ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
మెత్తగా ఉంది.
బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకేట్ ఇలా
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే
2000 రూపీస్లో అండి.
2000.
ఇప్పుడు వీడియోలో చూపించినవి కాకుండా ఎంటైర్ స్టోర్లో ఎంఆర్పి పైన 30% డిస్కౌంట్ అయితే ఇస్తారండి. సో ఒకసారి షాప్కి వస్తే ఆ కలెక్షన్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు.
అది కూడా ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది అది ఆఫర్ అనేది కూడాను. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయమ్మా. ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలోనే మనకి ఇది వచ్చేసి గద్వాల్ చెక్ శారీ మా. చూడండి,
గద్వాల్ చెక్స్, గ్యాప్ బార్డర్ బాగుందండి.
టెంపుల్ బార్డర్ కూడా ఉంటుంది.
ఇది కూడా
చూడండి,
రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు. లైట్ పింక్ కి ఆనంద బ్లూ అండి కాంబినేషన్ బాగుంది.
మనకి గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి సేమ్ ఫ్యాబ్రిక్లో. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1750 మా.
1750.
1750. చూడండి, సేమ్ క్లాత్లోనే ఇది ఒక డిజైన్.
ఇలా చూస్తూ ఉండండి.
చూడండి,
గ్యాప్ బార్డర్స్తో కొన్ని, అంటే మిడిల్ పార్ట్లో చెక్స్ కాకుండా బూటాతో కూడా ఉన్నాయి.
అగైన్ ఇది వచ్చేసి
అండ్ ఇది ఇంకా
ఇది వచ్చేసి ప్యూర్ టసర్ వస్తుంది మా. ఇది ఈ క్లాత్ వచ్చేసి సేమ్ ప్రైస్లోనే ఓన్లీ 1750 any saree.
1750.
Next variety వచ్చేసి ఇది సీకో కుప్పడమ్మ. ఇది మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బూటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే అమ్మా.
1250 రూపీస్.
1250. ఇన్ని కూడా మార్కెట్లో 2000 వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు షాప్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, టిష్యూ వచ్చేసి ఆల్ ఓవర్ ఇది. చూడండి, ఇలా కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ వెరైటీ కూడా సేమ్ ప్రైస్లోనే.
ఇట్లా చాలా ఉన్నాయి.
నెక్స్ట్ వెరైటీ ఇది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే సింగిల్ శారీ. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ధర్మవరం పట్టులో మన మీనా వర్క్తో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఇది కంచి బార్డర్ వస్తుంది.
ఓకే, ధర్మవరం
చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే మా సింగిల్ శారీ 1500.
1500. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అవి డిజైన్స్ చాలా ఉన్నాయండి.
డిజైన్స్ కూడా ఉన్నాయమ్మా. చూడండి,
ఇవే కాకుండా మనకి ప్యూర్ బ్రైడల్ కంచి పట్టు వరకు అన్నీ ఉంటాయి. స్టోర్కి వస్తే మాత్రం అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇంకా చాలామంది రీసెలర్స్ కూడా ఇక్కడ నుంచి బల్క్లో తీసుకెళ్తూ ఉంటారు. సో ఆఫర్ కాబట్టి మీరు కొంచెం తొందరగా వస్తే మీకు కావాల్సినటువంటి చీరలు పర్చేస్ చేసుకోవచ్చు. 1500 అన్నారు కదా సార్ ఇది?
1500 మా.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయమ్మా. ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్ అనేది.
ఓకే
ఇది కూడా గమనించండి. ఇది వచ్చేసి సెమీ గద్వాల పట్టుమా.
ఓకే.
మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ జరీతో బూటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. ఇది క్లాత్ చాలా స్మూత్ ఉంటుందమ్మా. శారీ లైట్ వెయిట్ వస్తుంది. మనకి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బూటా వెరైటీ వస్తుందమ్మా.
బోటా బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంది.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ.
చాలా కలర్స్.
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు. మనం మాత్రం ఆఫర్లో వచ్చేసి ఓన్లీ 2300 రూపీస్ మాత్రమే మా.
ఓకే, ఆఫర్ చూసారా, 2300 రూపీస్లో చాలా కలర్స్ డిజైన్స్ చాలా వచ్చేసాయి. ఇంకా చాలామందికి ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అని డౌట్ రావచ్చు, అంటే ఐడియా ఉంటుంది. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి. లైట్ వెయిట్ పట్టుల్లో ఎట్లా సాఫ్ట్గా ఉంటుందో మెత్తగా అలాగే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడ చూసినా కూడా సెమీ గద్వాల్ చీరలే ఎక్కువ మంది అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో సెమీ గద్వాల్ శారీస్ 2300 రూపీస్లో నచ్చిన డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు.
దాంతోపాటు ఈ మదర్స్ డే ఆఫర్ కూడా రన్ అవుతుంది. ప్రతి శారీ మీద కూడాను ఎంఆర్పి మీద 30% డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఈ 3 డేస్ అనేది ఆఫర్ ఇది, అది కూడా మిస్ చేసుకోకండి. చూడండి
ఈ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 2300.
చూసారు కదా కలెక్షన్ అంతా కూడా మదర్స్ డే సందర్భంగా స్పెషల్ కాంబో ఆఫర్స్ కానీ స్పెషల్ డిస్కౌంట్ సేల్స్ కానీ ఉన్నాయి. వీడియోలో చూపించినవే కాకుండా స్టోర్కి వస్తే ఎంఆర్పి పైన అప్ టు 30% వరకు డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. LB Nagar LPT మార్కెట్లో స్టోర్ అయితే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.